ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను పేలాలు పాప్కార్న్ ఉంటుంది కదండి, అది ఇంట్లోనే హోమ్ మేడ్ ఎట్లా చేయాలి అన్నది చూపించబోతున్నాను. నేను ఇక్కడ డీమార్ట్ నుంచి తెచ్చుకున్న మొక్కజొన్న గింజలు ఒక డెబ్బై ఐదు గ్రాముల వరకు ఒక కప్పులోకి తీసుకుంటున్నానండి. వాటిని ఒక వన్ స్పూను వేరుశనగ పల్లీ నూనెలో వాటిని ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ దాంట్లో నానబెట్టి ఉంచుతామన్నమాట. ఒక స్పూన్ సరిపోతుందండి. పల్లీ నూనె అయితే మనం బాయిల్ చేసినా కూడా దానివల్ల ఏమి కెమికల్స్ రావటండి. అందువల్ల పల్లీ నూనె శ్రేష్టం అన్నమాట వంటలకి. కాకపోతే అది ఒరిజినల్ అయి ఉండాలి. నేను గాను నుంచి తెచ్చుకున్న పల్లీ నూనె అండి. ఈ నూనె దీంట్లో ఒక స్పూన్ నూనె వేసి ఒక డెబ్బై ఐదు గ్రాముల వరకు గింజల్ని ఇట్లా పెట్టాను. కావాలంటే దీంట్లో కొద్దిగా పసుపు, కొంచెం సాల్ట్ కూడా వేసుకోవచ్చండి. అయితే నేను వెయ్యను, ఇట్లా డ్రైగానే ఉంచేస్తాను జనరల్గా. దీన్ని ఇట్లా ఒక టూ డేస్ మూత పెట్టి అట్లా వదిలేస్తామన్నమాట. తర్వాత వాటిని వేరే బౌల్లోకి మార్చుకుని పెనం పైన ఎట్లా రోస్ట్ చేయాలో చెప్తాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా మందంగా ఉన్న గిన్నె కానీ ఒక కుక్కర్ కానీ తీసుకుని దానికి కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ని అప్లై చేస్తామండి. అప్లై చేయడం వల్ల ఏమవుతుందంటే అవి అడు అడుగంటకుండా ఉంటాయన్నమాట. ఇలా అప్లై చేసిన తర్వాత ఏవైతే రెండు రోజుల క్రితం మనం నానబెట్టుకుని ఉంచుకున్నామో ఆయిల్లో ఆ యొక్క గింజల్ని మొత్తం దీంట్లో వేసేస్తాం. మొక్కజొన్న గింజల్ని వేసి వీటిని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకుని పెట్టుకొని, మందం పాటి గిన్నె ఉండాలండి దీనికి, మాడిపోతాయి లేదంటే. దీన్ని మందం పాటి గిన్నె, తర్వాత బరువైన మూత కూడా ఉండాలండి. నేనైతే ఒక దీనికి ఒక పాత్ర అట్లా ప్రత్యేకించి ఉంచాను. చేపగిన్నె అంటారు దీన్ని. చాలా దలసరిగా ఉంటుంది అన్నమాట, ఫిష్ ఫ్రైలకి పనికొచ్చేది. అటువంటి గిన్నె ఇట్లా పెట్టుకున్నాను. దీన్ని బరువైన మూత అండి, మూత కూడా ఎగిరిపోకూడదు. బరువైన మూతతో దాన్ని స్టవ్ పైన హైలో పెట్టుకోవాలి. చూపి స్టీమ్ వల్ల కనిపించట్లేదు, ఇది లిడ్ కంఫర్ట్గానే ఉంది కానీ ఇవన్నీ జల్లడిపోయాయి అన్నమాట. స్టవ్ చుట్టూరా జల్లడిపోయాయి ఇవన్నీ పాప్కార్న్.
ఇంట్లోనే చేసుకుంటే హెల్తీగా ఉంటుందండి. బయట అయితే సాల్ట్ ఎక్కువ వేస్తారు, కారం వేస్తారు, మనకి ఇష్టం లేని ఏవేవో కెమికల్స్ అజినమోటో లాంటివి వేసేస్తారనమాట. ఇట్లా సిమ్ పైన అట్లా ఉంచితే ఒక్క గింజ కూడా వేస్ట్ కాదు, మొత్తం అన్నీ కూడా పేలిపోయాయి అన్నమాట. ఇప్పుడు ఇంకా ఇంకా ఉన్నాయి ఇంకా ఉన్నాయి పేలిపోలేదు అని చెప్తున్నాయి ఇంకాను. మధ్య మధ్యలో కొంచెం గ్యాప్ ఇచ్చి ఈ గాలి బయటకు పోవడానికి, స్టీమ్ బయటకు పోవడానికి ఇట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే మళ్ళీ ఒకటి రెండు గింజలు వెనకాల ఉండిపోయినా కూడా అవి కూడా పేలిపోతాయండి. ఏ మిషన్ అక్కర్లేదు, మనం బయటకు వెళ్ళక్కర్లేదు. మూడు కప్పులు వచ్చాయండి పేలాలు. చూశారు కదా నేను వేసినవి. ఒక టీ కప్పు కన్నా కూడా కొంచెం, ఒక టీ కప్పు వేసాను అప్రాక్సిమేట్లీ. టీ కప్పు గింజలకి మూడు కప్పులు. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఎలా వచ్చాయో నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. Thank you.